అందరికీ నమస్కారం అండి. నేను భాను మేకల. మన పళ్ళ పార్వతి అక్క మీద మనం వీడియో చేసేసరికి పాపం బాగా హట్ అయినట్టుంది. బాగా అక్క తను ఒక ఆడదాన్ని మర్చిపోయి కూడా ఎం భాష ఎల్ భాష మాట్లాడుతుంది. మాట్లాడేగాక నా నోరు డ్రైనేజీ కంపు, నా నోట్లో నోరు పెట్టినా రోడ్డు మీద పాకి కాలువల్లో నోరు పెట్టినా ఒకటే అని చెప్పి తన నోటి యొక్క దుర్గంధం, తన యొక్క నోటి క్యాన్సర్ని తనే చెప్పుకుంటుంది. నేను చెప్పే కదా మొన్న వీడియోలోనే అక్కకి నోటి క్యాన్సర్ ఉందనేది. మరి ఎందుకే అనేది అక్కకి చాలా గట్టిగానే ఇస్తా ఈరోజు, చాలా గట్టిగా ఇస్తా. పాపం అక్క కూడా దడుచుకుంటుంది ఎలా ఇస్తాను ఏంటనేది. అక్క అయితే ఫుల్ మేకప్ కొట్టేసేసి పాపం బాగా మాట్లాడుతుంది అక్క. కుదిరితే ఒక 2-3 ముక్కలు వినిపిస్తా, చూద్దాం.
నమస్కారం అండి. హే గురల్స్, హాయ్. ఈ రోజు వీడియో భాను బోకుల జర్నలిస్ట్. అది జర్నలిస్ట్ అట, నాకు తెలీదు.
నేను జర్నలిస్టో కాదో నీ నెంబర్ ఇవ్వు, నీ నెంబర్కి వాట్సాప్ చేస్తా. మరి నేను జర్నలిస్ట్ కాకపోతే ఆర్ వాయిస్ పేరుతో మీడియా ఛానల్ నడుపుతూ నేను జర్నలిస్ట్ అని చెప్పుకుంటున్నా ఆవిడెవరమ్మా? చాలామంది జర్నలిస్టులు అని చెప్పుకొని ఈ మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నవారు వాళ్ళని ఏమంటారు? నేను హానెస్ట్ కలిగినటువంటి జర్నలిస్ట్ని. నీకు తెలియదేమో Palla Parvathi, 8 years of my journalism field, media రంగంలో 8 ఏళ్ల నుంచి ఉన్నా, అనేక పత్రికల్లో పనిచేశా, అనేక ఛానల్లో పనిచేశా. నా గురించి నీకు పూర్తిగా తెలియదు అనుకుంటా, బహుశా ఏదో ఛానల్లోకి వెళ్ళి ఒక 2-3 వీడియోలు చూసుంటావు, నా ఛానల్ తిప్పి తిప్పి కొడితే 25,000 సబ్స్క్రైబర్ లేవు అని నువ్వు అంటున్నావు. భాను మేకల అని యూట్యూబ్లో నీకు యూట్యూబ్ కొట్టడం వచ్చా, సెర్చింగ్ చేయటం వచ్చా? రాకపోతే ఇంటి పక్కన ఉండి పిలుచుకొని యూట్యూబ్లో భాను మేకల అని అక్షరాలు టైప్ చేసి చూడు. లక్షల్లో వ్యూస్ ఉన్న ఇంటర్వ్యూస్ నా వీడియోస్ ఉన్నాయి. నీకు తెలియదు కదా పాపం, ఏదో నా ఛానల్లో కొత్తగా, అంటే ఎప్పటి నుంచో చూస్తున్నా నన్ను, నా ఛానల్ ఇది కొత్తగా పెట్టింది కదా, ఇది మూడో నెల, 3 నెలలకే 25,000 మంది సబ్స్క్రైబర్సు, 3 నెలలకే. నేను ఛానల్ పెట్టిన 4 రోజులకే మానిటైజేషన్ అయిపోయింది. అది నా వీడియోల యొక్క దమ్ము. భాను మేకల అనేవాడి పేరు. జర్నలిస్టా? జర్నలిస్టులు ఉన్న ఇప్పుడున్న జర్నలిస్టులు అందరూ నిజాయితీగానే పనిచేస్తున్నారా? నేను నా ఎథికల్ వాల్యూస్ని ఎక్కడా తప్పట్లా, న్యూట్రల్గా కులం మతం అనే తేడా లేకుండా ప్రతివాడు బాగుండాలని పనిచేస్తున్నా. వన్స్ నేను కనుక వన్ సైడ్ అయిపోతే, నేను వన్ సైడ్ అయితే ఇప్పుడు న్యూట్రల్గా ఉండబట్టే ఈ రకమైన వీడియోలు చేస్తున్నా. న్యూట్రల్గా ఉన్నాను కాబట్టే ఈ రకమైన వీడియోలు నా నుంచి వస్తున్నాయి. వన్స్ నేను కనుక వన్ సైడ్ మా వాళ్ళ తరపు నుంచి వన్ సైడ్ అయితే ఇంకెక్కువ చెలరైపోతా.
చెలరేగిపోతాను, అందులో డౌటే లేదు. ఏం భయపెడదాం అనుకుంటున్నావా? మీకు ఒక విషయం చెప్పనా పళ్ళ పార్వతి, మీ వాళ్ళందరికీ ఈ మధ్యకాలంలో బాగా నా వీడియోలు ఎఫెక్ట్ అయిపోయాయి, బాగా గింజుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు. మీ అందరికీ తెలియని ఇంకొక విషయం కూడా చెప్తున్నా, సీక్రెట్. నేనే మీకు టార్గెట్ ఇచ్చా, అర్థమైందా? మీ మతోన్మాదంతో ఎవడైతే మత ఉన్మాదంలాగా రెచ్చిపోతున్నాడో ప్రతి ఒక్కళ్ళకి మీకు నేనే ఎదురు వస్తున్నా, టార్గెట్ నేనే ఇస్తున్నా మీకు, అర్థమైందా? నేను టార్గెట్ ఇస్తున్నా, మీ మీద వీడియోలు చేసి మీ గురించి మాట్లాడండి. అక్కడ కూడా అర్థం కావట్లేదా? ఏం బెదిరిస్తారా? నిన్నగాక మొన్న వచ్చారనుకుంటున్నారా, లేకపోతే పనికి మాలిన యూట్యూబర్లు అనుకుంటున్నావా నువ్వు? ఏం తెలుసు నా గురించి? నువ్వు నిజంగా నీ తల్లిదండ్రులకి నీ అమ్మ బాబుకి పుడితే నా జర్నలిస్ట్ అనే భాను అనే నా ఛానల్లోకి వెళ్ళి షార్ట్ వీడియోలో చూడు, షార్ట్స్లో చూడు. ఇదిగో ఇంతమంది పేదవాళ్ళకి అన్నదానాలు చేసాం, ఆర్థికంగా డబ్బులు సాయం చేసాం ఇంతమందికి. ఇది కొంతమందికే, కొన్ని ఈ మధ్య కాలంలో కొన్ని మాత్రమే అప్లోడ్ చేశా. ఏం తెలుసు అనుకుంటున్నావమ్మా నా గురించి నీకు? ఏం తెలుసు అనుకుంటున్నావు? నీకులాగా చదువు నాలెడ్జ్ లేననుకుంటున్నావా? ఏం చదువుకున్నాను అనుకుంటున్నావు? ఇంజనీరింగ్ చేసి లెక్చరర్గా పనిచేసిన వ్యక్తిని నేను. నీకులాగా బుర్ర తక్కువ వేదం అనుకుంటున్నావా, లేకపోతే బుర్రలో గుజ్జు లేదనుకుంటున్నావా? ముఖానికి మేకప్ వేసుకొని కూర్చొని ఇష్టం వచ్చినట్టు మనిషిని గౌరవించడం నేర్చుకో. నువ్వు ఆడదాని అయిపోయావు కాబట్టి సరిపోయావు, లేదంటే దవడ పళ్ళు రాలగొట్టేవాడిని ఏంటి అనుకుంటున్నావు? అయితే అయింది నా బొచ్చు కేసు. ఏంటమ్మా మీరు మతోన్మాదాన్ని, ఏ మనుషులందరూ సమానం, మనుషుల్ని మనుషులుగా చూడటం తెలీదా? మీ బతుకులు తగలయ్యా. నెంబర్ ఇవ్వలేని దానివి నువ్వు, నెంబర్ ఇవ్వలేని దమ్ము లేదు నీకు. నువ్వు మాట్లాడతావా నా గురించి? నా ఛానల్లో ఎంతో కాలం నుంచి నెంబర్లు ఇస్తున్నా, అది నా దమ్ము. మీ వాళ్ళు ఎంతమంది ఫోన్ చేసినా సహనంగా ఓపికతో సమాధానాలు చెప్తున్నా. నెంబర్ ఇవ్వలేని క్యాండిడేట్వి నువ్వు, నువ్వేంటి మాట్లాడేది నా గురించి? ఎందుకు నేను డిస్ప్లే చేయు నీ నెంబర్? మరి చెయ్యి, నీ నెంబరు డిస్ప్లే చెయ్యి. ఎటకారంగా మాట్లాడతావా? ఈ భారతదేశం అభివృద్ధి నీకు వద్దా? విదేశాల అనేక ఎలక్ట్రానిక్ రంగంలోనూ అనేక సైంటిస్టులు వాళ్ళు పెద్ద పెద్ద అన్నీ కనిపెట్టేసి వాళ్ళ దేశాల్ని డెవలప్ చేసుకుంటున్నారు. మీకేం పోయి రాగం పట్టింది? ఏ ఊరికే మతాలు మారతారా? మరి ఎందుకు గుళ్ళో రానివ్వట్లా? ఎందుకు రానివ్వలేదు ఆ కాలంలో? మీ ముడ్డి కింద తప్పులు పెట్టుకొని ఈరోజు మతం మారారు మతం మారారు అంటే మీ తప్పులు లేవా? దళితులను ఊరవతలకు వెలేశారు, దళిత కులాలని ఊరవతలకు వెలివేశారు. ఈ రోజుకి అంటరాని వాళ్ళుగా చూస్తున్నారు, అన్టచబుల్ పీపుల్గా చూస్తున్నారు. గుళ్ళోకి రానివ్వట్లేదు, వేదాలు చదవనివ్వట్లేదు.
మీ కింద తప్పులు పెట్టుకొని ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? ఏంటి నువ్వు మాట్లాడేది? ఏం తెలుసు అనుకుంటున్నావు? ఏదో కూర్చొని పనికి మాలిన వీడియోలు చేయటం అనుకుంటున్నావా? జర్నలిస్ట్ని కాబట్టే, సమాజం మీద బాధ్యత ఉంది కాబట్టే నా దేశం నాశనం అవుతుంటే చూస్తూ ఊరుకుండా ఉండలేకపోతున్నా, అందుకే మాట్లాడుతున్నా బాధతో ఆవేదంతో. ఏం తెలుసు అనుకుంటున్నావు నువ్వు నా గురించి? ఏం కేసులకు భయపడే వ్యక్తిని అనుకుంటున్నావా? కేసులకు భయపడతాను అనుకుంటున్నావా? నీ అనుచరులు లేకపోతే నీ పోరంబోకులు ఫోన్లు చేస్తే భయపడి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసే అనుకుంటున్నావా? మాట్లాడమని ఏ నా కొడుకును మాట్లాడతాడు, బూతులు మాట్లాడకుండా రమ్మను, డిబేట్కి నేను రెడీ. ఆడెవడో గోపిగాడు ఫోన్ చేస్తే నేను ఎత్తాలా? ఏంటి బూతులు మాట్లాడటానికే? పనికి మాలిన బూతులు మాట్లాడ తప్ప సబ్జెక్ట్ మాట్లాడలేడరా మీ వాళ్ళు ఎవరో? మీ గురువు గారు డిచ్కీ బాబా గారు ఉచ్చ పోసుకుంటున్నాడు నన్ను చూసి, ఉచ్చ. అది ఆడికి తెలుసు, నాకు తెలుసు. ఏ భయపడతామా? ఉద్యమాల్లో నుంచి పుట్టిన వాళ్ళం, ఉద్యమాలు చేసి ఈరోజు కూర్చొని మాట్లాడుతున్నాం. అర్థమైందా? సమాజం మీద ఎంతో జ్ఞానం, సమాజంలో ప్రజల కోసం పోరాడి దొంగ కేసులు పెట్టించుకొని జైలు జీవితం గడిపిన వ్యక్తిని ఏంటమ్మా మీరు బెదిరించేది? మీ కేసులకి లేకపోతే మీరు బెదిరిస్తే సరిపోతుందా? ప్రభుత్వాలు ఎల్లకాలం ఉండవు. ఆల్రెడీ మీ మోడీ గాడి మీద తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. ఈ ఆంధ్రాలో చంద్రబాబు గారి గవర్నమెంట్ మీద తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. పవన్ కళ్యాణ్ యొక్క సనాతనవాదాన్ని ఎప్పుడైతే ఎత్తుకున్నాడో తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. వ్యతిరేకత వచ్చేలా చేస్తాం. మా వాళ్ళను మేము కాపాడుకుంటాం, మా దళిత కులాలను కాపాడుకుంటాం, మా వాళ్ళను మేము కాపాడుకుంటాం, మా హిందూ బంధువులను కాపాడుకుంటాం మీ మత ఉన్మాద బారి నుండి. ఏ రోజన్నా వీడియో చేసావా ఆడపిల్లల మీద అత్యాచారాలు చేస్తుంటే నిరుద్యోగుల గురించి నేనెందుకు వీడియోలు చేస్తాను అంటావా? నీకు బాధ్యత లేదా? ఎందుకు మాట్లాడకూడదు? ఒక ఆడపిల్లగా నువ్వు నిరుద్యోగుల గురించి మాట్లాడవసరలా? ఓకే, ఈ రాష్ట్రంలో దాడులు జరుగుతున్నాయి దళితుల గురించి నువ్వు మాట్లాడవసరలా? నువ్వు ఒక ఆడదానివేగా, నీకు కూడా పిల్లలు ఉండే ఉంటారుగా, లేకపోతే నీ అక్కకైనా పిల్లలు, నీ అన్నకో పిల్లలు ఉండే ఉంటారుగా. ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతుంటే ఒక ఆడదానికి ఎందుకు స్పందించవు? ఎందుకు వీడియోలు చెయ్యవు? నీకు హక్కు లేదా? నువ్వు ఒక ఆడదానివి కాదా? చిన్నపిల్లల మీద రేపులు జరుగుతున్నాయి, ఆత్మహత్యలు, హత్యలు చేస్తున్నారు, దారుణంగా అత్యాచారాలు చేసి చంపేస్తున్నారు. ఏం మాట్లాడతానికి ఏం అడ్డు వచ్చింది నీకు? నువ్వు నిరుద్యోగుల గురించి అవసరంలా, దేవాలయాల చరిత్రల గురించి అవసరంలా, పేద పూజారులను ఆదుకోమని చెప్పా అవదో, నువ్వు మాట్లాడలేవు. ఎంతసేపు క్రిస్టియన్లను ఎటకారంగా తిడతాం, పాస్టర్లను ఎటకారం తిడతాం. రాధా మనోహర్ దాస్ గారు డిచ్కీ గాడు అని చెప్పి అమ్మాయిలతో పులిహార కలిపాడని టోటల్ హిందుత్వాన్ని మొత్తాన్ని అంటాం, కరెక్టా? ఏంటి వెనకొచ్చి గుడ్డలు పెట్టి వీడియోలు చేస్తున్నంటే గుడ్డ లేకపోతే నా నీ మా అని చెప్పి మాట్లాడావు. ఏం అంత రుచిగా ఉందా? అంత రుచిగా ఉందమ్మా? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఒక ఆడదానివి కాబట్టి సరిపోయావు, లేదంటే 100 బూతులు మాట్లాడతా నేను. ఏం మాట్లాడుతున్నావు అర్థం కావట్లేదా? ఇదేనా సనాతన సంస్కారం? ఇదే నేర్పిందా సనాతన సంస్కారం? హైందవ సంస్కారం ఇదే నేర్పిందా బూతులు తిట్టమని?
ఏదో నన్ను భయపెట్టాలని చూడొద్దు పళ్ళ పార్వతి. ఒకటే చెప్తున్నా, నీలాంటి వాళ్ళని ఎంతోమందిని దాటుకుని దాటుకుని వచ్చి సమాజంలో నిలబడ్డా. ఆషామాషికి ఈడ కూర్చొని ఏం వీడియోలు చేయట్లా, ఆషామాషికి నాకేం నాలెడ్జ్ లేక నేనేం వీడియోలు చేయట్లా. నీకు అంత రంది ఉంటే నా మీద చూసుకో, భాను మేకలని యూట్యూబ్లో కొట్టి చూడు, లక్షల్లో వ్యూస్ ఉన్నాయి. నీ మీద వీడియో చేస్తే 66,000 వ్యూస్ వచ్చినాయి. నువ్వు పెద్ద VIP celebrity, మరి నీ మీద వీడియోలు చేస్తే 66,000 వచ్చినాయి. మరి ఒక్క వీడియో కూడా లేదంట. 1,00,000 దాటిన వీడియోలు ఎన్ని ఉన్నాయో చూసుకో. నా వీడియో లక్షల్లో కూడా ఎలా అవసరంలా, 10 మంది చూసినా చాలు. సమాజం మంచి కోరి నేను చెప్తున్నాను కాబట్టి 10 మంది 10 వ్యూస్ వచ్చినా చాలు నాకు. నాకేం యూట్యూబ్ మీద డబ్బు తీసుకొని యూట్యూబ్లో అంటే ఒక్క రూపాయి రావట్లే నాకు యూట్యూబ్ నుంచి. అయినా నా పని ఆపానా? మీకులాగా ఫోన్పేలు స్కానర్లు పెట్టానా? డబ్బులు అడుక్కు తింటున్నానా? లేకపోతే మత ఉన్మాదాన్ని రెచ్చగొడుతున్నానా? చూసుకోమ్మా. నువ్వు నీ తల్లికి నీ అమ్మకి బాబుకి బుట్టుంటే నువ్వు షార్ట్స్ వీడియోలోకి వెళ్ళి చూడు, నేను ఎలాంటి కార్యక్రమాలు చేశానో పేదవాళ్ళకి, రోడ్డు మీద పేదవాళ్ళకి ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నానో, కులం మతం లేకుండా నేను చేసే మంచి పనులు చూడు, చూసి మాట్లాడి తెలుసుకో. అసలు ఎవడో వీడు భాను అనేవాడు ఎవడో, ఏంటి వీడు మన మీద వీడియోలు చేయటం ఏంటి, వీడి కథ ఏంటని చూసి ఒక గంట సేపు వీడియో చేయి, అప్పుడు తెలుస్తుంది నీకు. ఏదో నీ మీద వీడియో చేశానని చెప్పి నా ఛానల్లోకి వెళ్ళి ఒక 4-5 వీడియోలు చూసి నన్ను జడ్జిమెంట్ చేసాం కాదు, నన్ను జడ్జిమెంట్ చేసే స్థాయిలో నువ్వు లేవు, గుర్తుపెట్టుకో. జడ్జిమెంట్ చేసే స్థాయిలో నువ్వు లేవు. రేపొద్దున నీకు బాగాలేదని తెలిసినా కూడా నీకు ఆర్థిక సాయం చేసే వ్యక్తి, అలాంటి మనసు నాది. నీకు బాగాలేదని తెలిసినా కూడా, అర్థమైందా? అలాంటి గొప్ప మనసు నాది. ఈ చేతులతో దాదాపుగా 150 కుటుంబాలకు ఆర్థికంగా ఆదుకున్నాను. చూసుకో, పెట్టమంటే పెట్టు, నీ నెంబర్ పెట్టు, వాట్సాప్ చేస్తా. ఆపరేషన్ చేయించాను, ఆడపిల్లల మీద అత్యాచారం చేసిన వాడిని జైలుకి పంపించాను. ఇవన్నీ ప్రూఫ్స్ ఉన్నాయి. ఎవడికి నేను చెప్పినవి అబద్ధాలని ఎవడైతే అంటాడో వాట్సాప్లో చేయండి, నాకు హాయి పెట్టండి, నేను ఏవైతే చెప్పానో అవన్నీ మీకు వాట్సాప్ చేస్తా. ఆషామాషిగా అల్లాటప్ప కూర్చొని వీడియోలు చేస్తున్నావా? ఏం జర్నలిజం అంటే ఏమనుకుంటున్నారు? జర్నలిస్టులు అంటే ఏమనుకుంటున్నారు? మాకు బాధ్యత ఉండదు అనుకుంటున్నారా సమాజం మీద? దళితుల మీద ఎన్ని దాడులు జరిగితే మేము దగ్గరుండి మాట్లాడి ఫైట్ చేసాం, అరెస్ట్ అయ్యేటట్టు చేసాం, న్యాయం జరిగేలా చేసాం. ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయని మాట్లాడుతున్నాం. పూజారుల గురించి పట్టించుకోండి, పూజారులకు స్టైఫండ్లు ఇవ్వండి, దేవాలయాలు కనుమరుగవుతున్నాయని మేము మాట్లాడుతున్నాం. అంటే క్రిస్టియన్లు అనేవాళ్ళు కనపడితే మీకు ఎందుకు అంత ఏం భయపడుతున్నారా? క్రిస్టియన్లను చూసి ఉచ్చ పోసుకుంటున్నారా? క్రిస్టియన్లను చూసి ఉచ్చ పోసుకుంటున్నారు కాబట్టే పైనుంచి కింద వరకు చెమటలు పడుతున్నాయి మీకు క్రిస్టియన్లను చూసినా పాస్టర్లను చూసినా. ఒకటే, ఏదైనా సరే తెగేదాకా తెచ్చుకుంటున్నారు, తిరగబడేదాకా తెచ్చుకుంటున్నారు, తిరగబడి తిరగబడి ఎదురు తిరిగేదాకా తెచ్చుకుంటున్నారు. నాకు ఎదురవ్వండి, నాకు ఎదురవ్వండి, చెప్తాను, చూపిస్తాను. అర్థమైందా? నాకు ఎదురవ్వండి.
అంతేగాని అమాయకుల జోలికి పోయి అమాయకుల మీద ఎదురు తిరిగితే, వాళ్ళని దాడులు చేస్తే నేనేమి పాస్టర్ను కాదు శాంతంగా ఉండటానికి, లేకపోతే పొద్దున నుంచే బైబిల్ చదివి లేకపోతే బైబిల్లో నీతి వాక్యాలు పాటించే వ్యక్తిని కాదు అమ్మా. అర్థమైందా? ఎవడికి ఎలాంటి మాటలతో చెప్తే వాడికి బుద్ధి వస్తుందో అలాంటి మాటలే చెప్తాం. మంచివాడికి మంచి మాటలతో చెప్తాం, చెడ్డ వాళ్ళకి చెడ్డ మాటలతోనే చెప్తాం, బూతులు మాట్లాడిన మొండ నా కొడుకులకి బూతులతోనే సమాధానాలు చెప్తాం. గుర్తుపెట్టుకోండి, నాలో అన్ని యాంగిల్స్ ఉన్నాయి, అన్ని రకాలుగా మాట్లాడతాం. ఇది నేను చెప్పేది. పళ్ళ పార్వతి, నీ మీద డెఫినెట్లీ వీడియోలు వస్తాయి, డెఫినెట్లీ వస్తాయి. ఇప్పుడు ఈ వీడియో తర్వాత నీ యొక్క రెస్పాన్స్ని బట్టి మళ్ళీ వీడియో వస్తాయి. అంతే. ఇంకా పళ్ళ పార్వతి గారు బాగా హట్ అయ్యారు పాపం, బూతులు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారో తెలియట్లా. పళ్ళ పార్వతి, నీకు ఛాలెంజ్ చేస్తున్నా, నాతో ఒక ఇంటర్వ్యూ చేస్తావా చెప్పు, నీ శ్రీకాకుళం వస్తా, ఒక ఇంటర్వ్యూ కూర్చొని ఒక చర్చా వేదిక పెడదాం. నిన్ను ఓడించకపోతే మీడియా వదిలేసి వెళ్ళిపోతా, మీడియా రంగంలో అసలు కనపడను. దమ్ముందా నీకు? నా ఛాలెంజ్ విసురుతున్నా, దమ్ముందా నీకు? యాక్సెప్ట్ చేస్తావా? చెయ్యి మరి, నేను రెడీ.